గుంటూరులోని ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు మీ ముందుకు వచ్చేసింది ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. వివాహమై 4 సంవత్సరాలైనా సంతానం కలగకపోవడానికి కారణాలు ఏమిటి అనే విషయాలను తెలియజేయడానికి మన ముందుకు వచ్చారు మన గైనకాలజిస్ట్ డాక్టర్ శిల్ప సింధూరతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం, ఏ కారణాల వలన సంతానం ఆలస్యం అవుతుంది? గర్భిణీ స్త్రీలు వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేయండి మేడం.
హాస్పిటల్ నందు అన్ని రకాల బ్రాంచెస్ అంటే gynaecology, obstetrics, pulmonology, critical care, orthopaedics, ENT, neurology, ophthalmology, dental, surgery, laparoscopic surgeries, urology, nephrology, ఆంకాలజీతో సహా అన్ని బ్రాంచెస్ మన హాస్పిటల్ నందు ఉన్నవి. వీటితో పాటు 12 బెడెడ్ ఐసీయూ, వెంటిలేటర్ ఫెసిలిటీస్, 3 ఆపరేషన్ థియేటర్లు, అంటే పాజిటివ్ కేసెస్కి సపరేట్గా, మాడ్యులర్ ఓటీ అంటే మనకి నీ రీప్లేస్మెంట్ జరుగుతున్నప్పుడు ఇన్ఫెక్షన్స్ అట్లా ఏమీ రాకుండా సపరేట్ ఓటీ, తర్వాత డెలివరీ రూమ్ హైలీ ఎక్విప్డ్, తర్వాత dialysis machine, dialysis room, RO plant system, అన్ని రకమైన ఫెసిలిటీస్ అత్యాధునికమైన పరికరాలతో ఈ హాస్పిటల్ జనాలకి సేవను అందించడానికి ఈ గుంటూరు కొత్తపేట నందు ఎస్టాబ్లిష్ చేయబడినది. సో ఇక్కడ ఏదైనా సరే అన్ని రకాల ఇన్సూరెన్సెస్, క్యాష్లెస్, ఇప్పుడు ప్రస్తుతం ఆరోగ్యశ్రీ వీటికి కూడా అప్లై చేసి ఉన్నాం. వాటిని కూడా అతి త్వరలో ఈ హాస్పిటల్లో సమకూర్చబోతున్నాం. సో దయచేసి అందరూ తమకున్న ఏ ప్రాబ్లమ్స్ అయినా ఒక స్టెప్ అంటే ఈ హాస్పిటల్లో స్టెప్ అయితే మీరు అన్ని రకాల బ్రాంచెస్ నుంచి కూడా సూచనలు తెలుసుకొని మీ యొక్క ప్రాబ్లమ్స్ని తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా నేను సంబంధించి నా బ్రాంచ్కి సంబంధించి చెప్పాలి అంటే ఒకటి నీటి బుడగల సమస్య. ఈ మధ్య ప్రెగ్నెన్సీలు చాలా మందికి రావట్లేదు. ఒకప్పుడు వద్దన్నా ఉండేవి, అంటే లైక్ ఒక్కొక్కరికి 7, 8 మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఈ రోజు ఒక బిడ్డ కోసం చాలా మంది తల్లులు ఎదురు చూస్తున్నారు. పెళ్ళైన 5 సంవత్సరాలు అవనివ్వండి, 8 అవనివ్వండి, 10 సంవత్సరాలు అవనివ్వండి, పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నారు. దాంతోపాటు ఈ రోజు చిన్న పిల్లలు ఇప్పుడే ఋతుక్రమం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా నెలసరి ఇబ్బందులు మొదలవుతున్నాయి. వీటన్నిటికీ మోస్ట్ కామన్ కారణం నీటి బుడగల సమస్య, పీసీఓడి అంటారు. ఇది ఎందుకు వస్తుంది అని అంటే మనం తినే ఫుడ్స్లో దురదృష్టవశాత్తు ఈరోజు ప్రతి ఫుడ్లోని హార్మోన్ ఇంజెక్షన్స్ తోటే వస్తుంది. సో మనం లైక్ అంటే అడ్వాన్స్డ్ డెవలప్మెంట్స్ అనుకుంటున్నాం, కానీ మన ఆ డెవలప్మెంట్సే మన యొక్క హెల్త్ ఇష్యూస్ని కూడా బాగా డ్యామేజ్ చేస్తుంది. సో తినే ఫుడ్స్లో హార్మోన్స్ ఎక్కువ ఉండటం వల్ల కానీ ఏదైనా అవనివ్వండి, అది మన యొక్క అండాశయాల మీద పడి దాని యొక్క రొటీన్ ప్రక్రియని దెబ్బతీస్తుంది. దానివల్ల ఈ నెలసరి ఇబ్బందులు, నీటి బుడగలు రావటం జరుగుతుంది. సో దీనిని మనం ఓవర్కమ్ చేయాలి అని అంటే ముందు life style modification, exercise, meditation, yoga, stress, ఇవన్నీ తగ్గించుకుంటే కొంత మేరకు కాపాడుకోగలం. 100% అని మనం చెప్పలేం, కానీ కొంత మేర వరకు ఈ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. దాని తర్వాత సెల్ ఫోన్ రేడియేషన్స్. ఈ రేడియేషన్ ఎఫెక్ట్స్ ఎక్కువగా వాడటం వల్ల మగవాళ్ళలో కూడా వీరక్రమాలు తక్కువ వచ్చి చాలా వరకు ఫర్టిలిటీ రేటు, సంతాన ఉత్పత్తత తగ్గుతుంది. సో దీని యొక్క వాడకం కూడా దయచేసి తగ్గించవలసిందిగా కోరుతున్నాం. రెండోది, ఇప్పుడు వేసవి కాలం, చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. బాగా ఉమ్మ నీరు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు మీరు ఎండాకాలంలో తీసుకోవాల్సింది ఏంటి అంటే, ఎక్కువ ఫ్రెష్ ఫ్రూట్, పళ్ళ రసాలు తాగుతూ, ఎక్కువ వాటర్ తాగుతూ, కొంచెం కొబ్బరి నీళ్ళు తాగుతూ, షుగర్ లేని వాళ్ళైతే బాగా వాటర్, రాగి జావా ఇట్లాంటి హెల్తీ ఫుడ్స్ అన్నీ తింటూ బాగా ఎక్కువ వాటర్ మాత్రం తీసుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. ఎందుకంటే ఉమ్మనీరు తగ్గకుండా చక్కగా డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ కూడా ఉంటాయి. అంటే తెల్లగుడ్డు లోపల సొన కాకుండా white egg whites, protein powders, పాలు, ఇవన్నీ కూడా ఈ పదార్థాలన్నీ మీ డైట్లో ఉండేలాగా మీరు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.